పాండవులు అరణ్యవాసం ముగిసిన తరువాత అజ్ఞాతవాసాన్ని ప్రారంభిస్తారు. అయితే వారికి మేలు కలిగే విధంగా ఎవరూ గుర్తించకుండా విరాట రాజ్యంలోకి తన వేషధారణ ఇంకా పేర్లను మార్చుకొని ప్రవేశిస్తారు. ధర్మరాజు రాజ్యసభలో జూదపు నిపుణుడిగా, భీముడు భోజనశాలలో, అర్జునుడు బృహన్నల అనే నర్తకి రూపంలో, నకులుడు గుర్రాల కాపరిగా, సహదేవుడు పశువుల కాపరిగా, ఇంకా ద్రౌపది సైరంధ్రి అనే పేరుతో విరాట రాజ్యంలో ఉంటారు. అయితే కీచకుడు విరాట రాజ్యంలో అధిక బలమున్న యోధుడు, అలాగే సైన్యాధిపతి. అతనికి చాలా గర్వం ఇంకా అహంకారం. ఒకసారి రాణి సుదేష్ట చెప్పడంతో ద్రౌపది మద్యం తీసుకెళ్లినప్పుడు కీచకుడు ఆమె అందానికి మోహితుడవుతాడు. ఆమె జోలికి రావద్దు అని చెప్పినా వినకుండా అందరూ చూస్తుండగానే సభ మధ్యలో పడేసి ఆమెను అవమానిస్తాడు. ఆ అవమానాన్ని భరించలేక ద్రౌపది నేరుగా భీముడు దగ్గరికి వెళుతుంది. అయితే భీముడు ఇంకా ద్రౌపది ఒక పథకాన్ని వేస్తారు. ద్రౌపది కీచకుణ్ణి ఒక అర్ధరాత్రి ఒంటరిగా రమ్మని పిలిచి కీచకుడు రాగానే ద్రౌపది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పక్కనే ఉన్న భీముడు కీచకుణ్ణి పట్టుకుని భీకరమైన శరీరంతో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధం చాలా ఘోరంగా జరుగుతుంది. చివరికి భీముడు కీచకుడు చెయ్యి కాలు విరక్కొట్టి తన శరీరాన్ని నుజ్జు నుజ్జు చేసి చంపేస్తాడు. తర్వాత భీముడు ఎవరికీ కనిపించకుండా తిరిగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలా ద్రౌపదికి జరిగిన అవమానానికి భీముడు ప్రతీకారం తీర్చుకుంటాడు.